చేసావా, నీట్గా రావాలి అనగానే చేస్తున్నానన్నా, నువ్వు చెప్పావు కదా మీరు రెండోసారి మళ్ళీ వదిన్నే చేసుకున్నాను అని చెప్పారు కదా అని చెప్పాను. కానీ ఏంట్రా చేసుకోవడం తప్ప ఏంటి అనగానే తప్పేముందన్నా, అప్పుడు మీకు పెళ్లి చేసుకోవడం మనస్ఫూర్తిగా ఇష్టం లేదు, వదినకు కూడా నువ్వంటే ఇష్టం లేదు, ఇప్పుడు ఒకరినొకరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు, తప్పేముంది? మనస్ఫూర్తిగా తాళి కట్టినప్పుడే కదా ఆడదాని మనసులో స్థానం ఉంటుంది. మీరిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమగా ఉంటున్నారు, అంతకు మించి ఏం కావాలి? అప్పుడు పెళ్లి ఫోటోల్లో ఇద్దరు మొహాలు డల్గా ఉన్నాయి, ఇప్పుడు చూడు ఈ ఫోటోల్లో ఎంత బాగా నవ్వుతున్నారు ఇద్దరికిద్దరు అనగానే ఇంకో ఫోటో అన్నావు ఏంటన్నా అని చెప్పనేసరికి గ్రూప్ ఫోటోరా అని చెప్పనగానే గ్రూప్ ఫోటోనా, అది మాత్రం రెండు ప్రేమలు కావాలరా. రెండు ప్రేమలు ఎందుకన్నా అని చెప్పాను కానీ మా నానమ్మ కూడా ఒకటి కావాలని చెప్పింది. ఇక్కడ హాల్లో పెట్టుకోవడానికి ఒకటి, అక్కడ మా నానమ్మకు ఒకటి, మా పెళ్లి ఫోటోలు కూడా రెండు చేయించు, నేనంటే మా నానమ్మకు చాలా ఇష్టం కదా, అక్కడ కూడా మా పెళ్లి ఫోటో ఒకటి తగిలించుకుంటున్నాను కానీ అవి రెండు ఇవి రెండు అంతే కదా అని చెప్పాను. కానీ చాలా నీట్గా రావాలి అని చెప్పనేసరికి సరే అన్న ఏమైనా ప్రాబ్లం ఉంటే తీసేస్తాలే అని చెప్పి జూమ్ చేసి చూసేసరికి ప్రభావతి మొహం వంక చూపించి అన్న ఈవిడెవరు నీకు తెలుసా అని చెప్పాను. కానీ బాగా తెలుసు, వరుసకు మా అమ్మ అవుతుంది, మా అమ్మ రా అని చెప్పనేసరికి ఏంటి ఈవిడ మీ అమ్మ అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి స్టూడియో వాడు మొహం కాస్త కొంచెం డల్ అవుతుంది. ఏంట్రా ఎందుకు అడిగావు మా అమ్మ గురించి అనగాని ఏమీ లేదులే అన్నా అని చెప్పనేసరికి లేదు ఆవిడ గురించి నువ్వు ఎందుకో అడిగావు, దేని గురించి అనగానే సరే రా అన్నా అని చెప్పి లోపల వేరే సిస్టమ్ ఉంటే సిస్టంలో సీసీ ఫుటేజ్ చూపిస్తాడు. అది ఎప్పుడుది అంటే గుణ ఇటు శివ ఇద్దరూ కలిసి ప్రభావతి వడ్డీ డబ్బులు కట్టడానికి 1,00,000 రూపాయలు తీసుకువెళ్తున్నప్పుడు కొట్టేశాడు కదా, హా సీసీ కెమెరా సీసీ ఫుటేజ్ చూపిస్తాడు. అంటే ఇది అప్పుడు డబ్బులు పోయిందని చెప్పింది నిజమేనన్నమాట. ఇంతకీ వాళ్ళు మొహాన కర్చీఫు హెల్మెట్ పెట్టుకున్నారు, వాళ్ళు ఎవరన్న విషయం ఎలా తెలుస్తుంది అని చెప్పాను. కానీ వేరే బ్యాక్ సైడ్ కూడా వేరే సీసీ కెమెరా ఉందన్న, అక్కడ ఏమైనా తెలిసే అవకాశం ఉందని ఆ కెమెరా ఓపెన్ చేసి చూసేసరికి మొహానికి మా కర్చీఫ్ కట్టుకోవడం హెల్మెట్ పెట్టుకోవడం క్లియర్గా కనిపిస్తుంది. కనిపించేసరికి వీళ్ళేనన్నా నాకు అప్పుడే అనుమానం వచ్చింది, పోలీసులకి చెప్తే ఎదవ తలపోటు నాకెందుకులే అని చెప్పి వదిలేశాను అని చెప్పాను. కానీ వాళ్ళెవరో నీకు తెలుసా అన్నా అని చెప్పనేసరికి ఈ విషయం మరెవరికైనా చెప్పావా అనగానే లేదన్నా అని చెప్పనేసరికి అయితే ఆ వీడియో నా ఫోన్లోకి ఎక్కించు, ఎవరికి చెప్పకు, వెంటనే డిలీట్ చేసేయను. కానీ సరే అన్నా అని చెప్పి ఇంకా ఆ వీడియోలు రెండు కూడా బాలు ఫోన్కి ఎక్కిస్తారు. సరే నువ్వు ఈ రెండు ఫ్రేమ్స్ చేసేయి, నాకు చిన్న పనుంది మళ్ళీ వస్తానంటూ ఒక 1000 రూపాయలు తీసి తన చేతిలో పెట్టి ఎవరికి చెప్పకరా డిలీట్ చేస్తావు కదా అనగానే లేదన్నా డిలీట్ చేస్తానన్నా అని చెప్పనేసరికి సరే సరే అని ఇంకా వెంటనే పూల షాప్ దగ్గరికి వెళ్తాడు పార్వతి దగ్గరికి వెళ్ళేసరికి శివ ఉన్నాడు అత్తయ్య అని చెప్పాను కానీ, లేడు బాబు ఉదయాన్నే పనుందని వెళ్ళాడు అని చెప్పాను కానీ, ఒక్కసారి శివకి ఫోన్ చేసి ఎక్కడున్నాడో కనుక్కోండి అని చెప్పాను కానీ, ఏమైంది బాబు అని చెప్పనేసరికి కనుక్కోండి అత్తయ్య అని చెప్పనేసరికి ఎక్కడున్నావురా శివ అని చెప్పాను కానీ, నేను పలానా చోట ఉన్నానమ్మా వచ్చేస్తాను అని చెప్పాను కానీ, ఫోన్ పెట్టేసిన తర్వాత పలానా చోట ఉన్నానని చెప్పనేసరికి బాలు నేరుగా అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అక్కడ గుణాతో మాట్లాడుతూ ఉంటాడు శివ అయితే. వెళ్ళడంతో శివ చెంప పగలగొట్టి కాలర్ పట్టుకుంటాడు. నువ్వు దొంగతనాలు చేయడం ఇంకా మానలేదా? ఒక్కసారి దొంగతనం చేసినందుకే మీ నాన్న చచ్చిపోయాడు, మళ్ళీ దొంగతనం చేస్తావా? మీ అక్క పరువుగా బ్రతకాలని అనుకోవడం లేదా? అసలు నీకు ఈ బుద్ధేంటి? నీకెప్పుడు ఏ అవసరం కావాలి అన్నా నేను ఇస్తాను అని చెప్పాను కదా, నాకు తోచిన సహాయం నేను చేస్తానన్నాను కదా, మా అమ్మ దగ్గర 1,00,000 రూపాయలు దొంగతనం చేస్తావా? అది వీడితో కలిసి. వీడే ఒక మోసగాడు, ఫైనాన్స్ వడ్డీలకే రక్తం పిండుకుంటాడు, అలాంటిది వీడితో కలిసి 1,00,000 రూపాయలు దొంగతనం చేస్తావా అంటూ ఇంకా బాలు అయితే శివను చిత్త కొట్టుడు కొడతాడు. బాలుగారు బాలుగారు అని చెప్పాను కానీ, ఇది నాకు శివకి సంబంధించిన విషయం, నువ్వు మధ్యలో దూరితే మర్యాదగా ఉండదు అంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు గుణాకైతే. గుణ అలా నిలబడిపోతాడు. బావా తెలియక తప్పు చేశాను బావా, మా అత్తయ్య అస్తమాను అమ్మను అక్కను తిడుతుందని కోపంలో డబ్బులు దొంగతనం చేశాను బావా, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు బావా, డబ్బులు దొంగతనం చేయాలన్న ఆలోచనతో కాదు, మా అమ్మ మా అక్కను అస్తమాను అత్తయ్య బాధ పెడుతుందన్న కోపంలోనే చేశాను బావా, అంతే తప్ప నేను దొంగను కాదు బావా, నేను దొంగతనాలు చెయ్యట్లేదు బావా, నేను ఎప్పుడో పూర్తిగా మారిపోయాను బావా అని చెప్పాను. కానీ మీ అక్కకి ఏదైనా కష్టం వస్తే చూసుకోవడానికి నేను ఉన్నాను. ఆ సీసీ ఫుటేజ్ది ఎవరికైనా దొరికితే, ఆ చూసిన వాడే పోలీస్ కంప్లైంట్ ఇస్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నీ మీదే ఆధారపడ్డ మీ అమ్మ, మీ చెల్లి, మీ అక్క పరిస్థితి ఏంటి ఆలోచించవా? మా అమ్మ మీద కోపంతో డబ్బులు దొంగతనం చేసి నువ్వు జైలుకి వెళ్ళి కూర్చుంటావా? ఆ డబ్బులు ఎక్కడ పెట్టావు అని చెప్పనేసరికి ఆ డబ్బులు కాస్త గుణాకిచ్చాను అనగానే వాడి దగ్గర అడిగి తీసుకుని ఆ డబ్బులు నాకు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పాను. కానీ సరే బావా అని చెప్పి ఇంకా శివ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈలోపు మీనా ఫోన్ చేసేస్తుంది. ఏమైందండి, మీరు శివ గురించి అడిగారంట మా అమ్మ దగ్గరికి వెళ్ళి, మా అమ్మ కంగారు పడుతుంది అని చెప్పాను. కానీ ఏమీ లేదు మీనా, చిన్న పనుండి శివకు ఫోన్ చేస్తే ఫోన్ అవ్వట్లేదని మీ అమ్మను ఫోన్ చేయమని చెప్పాను. ఆ మాత్రం దానికి మీ అమ్మ నీకు ఫోన్ చేసేసిందా? ఏం భయపడవలసిన అవసరం లేదు, నేను శివతో మాట్లాడాలే, చిన్న పని మీద అంతే, అంతకు మించి ఏమీ లేదు, నువ్వేం టెన్షన్ పడకు, నాన్నను దగ్గరుండి చూసుకో అని చెప్పాను. కానీ సరేనని ఇంకా మీనా కాస్త చెప్తుంది. అదేంట్రా మీ బావ అంతలా కొట్టాడు అనగానే, తప్పు చేస్తే కొట్టరా, ఒక్కసారి నీతో కలిసి బండి దొంగతనం చేసినందుకే మా నాన్న బస్సు కింద పడి చచ్చిపోయాడు. ఆ బస్సు మా మామయ్య గారిది. మా మామయ్య గారు తప్పు చెయ్యకపోయినా మా అక్క నా ఇంటి కోడలుగా చేసుకున్నారు. ఇప్పుడు నేను ఆవిడ మీద కోపంతో నువ్వు చెప్పావని డబ్బులు దొంగతనం చేశాను. నిజమే, ఈ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది ఎవడైనా చూసి అది పోలీసులకిస్తే నా భవిష్యత్ ఏంటి? మా అమ్మ, మా చెల్లి, మా అక్క ఏమైపోవాలి? నేను నిజంగానే తప్పు చేశాను. ఇంకా నీ దగ్గర పని చేయలేను గుణ, దయచేసి నన్ను వదిలేసే. మా వాళ్ళకి తెలిస్తే బాధపడతారు. ఇక మీదట వాళ్ళని బాధ పెట్టే పని ఏమీ చేయను. మా బావకు మరొకసారి నీతో తిరుగుతూ ఉండడం చూశాడంటే మాత్రం ఈసారి నన్ను చంపేస్తాడు. ప్లీజ్ గుణ, నన్ను ఇబ్బంది పెట్టకు. నీకు నేను ఏమైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేస్తాను. నువ్వు నాకు ఇవ్వాల్సిన 1,00,000 రూపాయల్లో నీకు ఎంత కావాలి, ఎంత ఇవ్వాలో అది తీసేసుకో. నా 1,00,000 రూపాయలు నాకు తిరిగి ఇచ్చేసే గుణ, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకు అనగానే, వద్దు శివ, ఎందుకంత కంగారు పడుతున్నావు? నువ్వు ఇబ్బంది పడొద్దు. నీకు ఇష్టం లేకపోతే జాబ్ మానేసి వెళ్ళిపో. 1,00,000 రూపాయల్లో నువ్వు నాకేమీ ఇవ్వనవసరం లేదు. 1,00,000 రూపాయలు ఆఫీస్కి వచ్చి తీసుకువెళ్ళిపో. మీ బావతో నువ్వెందుకు దెబ్బలు తినాలి? మిమ్మల్ని నమ్ముకుని మీ అమ్మ వాళ్ళు ఉన్నారంటున్నావు కదా, సరే వెళ్ళు. నాతో ఉంటే మీ బావ మళ్ళీ నిన్ను కొట్టినా కొడతాడు, వదిలేసేయ్. వెళ్ళు శివ, నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి అని చెప్పి ఇంకా గుణ కాస్త శివాని పంపించేస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకుని బాలుకి ఫోన్ చేస్తాడు. బాలుకి ఫోన్ చేసి 1,00,000 రూపాయలు ఇవ్వుకో బావా అని చెప్పాను, కానీ ఇదే నీకు చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి నువ్వు ఆ గుణగాడితో గనక తిరిగావు అంటే మాత్రం నిన్ను అస్సలు ఊరుకోను. చదువుకో, పార్ట్ టైం జాబ్ చేయవలసిన అవసరం ఏముంది? మీ అమ్మ చూసుకుంటుంది కదా. నువ్వు శ్రద్ధగా చదువుకుని మంచి ఉద్యోగం చేస్తే మీ అమ్మ పూలకొట్టు పెట్టుకునే పని ఉండదు కదా, అలా ఎండలో కష్టపడే పని ఉండదు కదా. అది అర్థం చేసుకోవడం మానేసి డబ్బులు దొంగతనం చేస్తావా? మా అమ్మ మీద కోపంతో అయినా సరే ఎప్పుడూ ఎలాంటి పని చెయ్యకు. అదే గనక నువ్వు దొంగతనం చేశావన్న విషయం మా అమ్మకు తెలిస్తే జీవితంతకాలం మీ అక్కను మాటలంటూనే ఉంటుంది. మీ అక్క ఆ ఇంట్లో సంతోషంగా కాపురం చేయగలదా? అది ఆలోచించలేకపోయావేంట్రా? ఎవడో ఏదో చెప్పాడని చెప్పి నువ్వు మా అమ్మ దగ్గర డబ్బులు దొంగతనం చేసావు. మా అమ్మ చూడలేదు కాబట్టి సరిపోయింది. మా అమ్మ గనక నిన్ను చూసి నీ మొహాన్నున్న కర్చీఫ్ తీసేసుంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? అర్థం చేసుకో. ఎప్పటికే మీ వాళ్ళను అనుమానిస్తూ అవమానిస్తూ ఉంటుంది మా అమ్మ. ఎప్పుడో నువ్వు బండి దొంగతనం చేసినందుకు నిన్ను దొంగ అంటూ మాట్లాడింది. తీసింది మా మనోజ్ గాడే అయినా సరే నిన్నే దొంగం చేసి దోషం చేసి మాట్లాడారు. అందుకే చెప్తున్నాను, ఒక్కసారి దొంగతనం చేస్తే అలాగే నింద పడుతుంది. ఇంకొకసారి ఎప్పుడూ ఎలాంటి పని మాత్రం చెయ్యకు. మీ అక్కకు కూడా ఏమీ చెప్పకు. మీ అక్కకి చెప్తే మీ అక్క బాధపడుతుంది అని చెప్పి ఇంకా బాలు అయితే శివకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి ఆ 1,00,000 రూపాయలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అవి కాస్త మీనాకి ఇచ్చి జాగ్రత్తగా పెట్టుకో అని చెప్పాను కానీ ఏంటండి ఈ డబ్బులు అని చెప్పనేసరికి తర్వాత చెప్తానులే అని చెప్పాను కానీ సరేనని ఇంకా మీనా కాస్త డబ్బులు జాగ్రత్త పెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.